జై శ్రీరామ్.
త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్. జనకపుత్రేయ విద్మహే రామపుత్రాయ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాదేవత బ్రహ్మణోదేవత బ్రహ్మాశివో మే అస్తు సదాశివో. కుడి చేతి మీదుగా 3 సార్లు ప్రదక్షిణం చేయండి. సీతారామాంజనేయ స్వామి మంత్రపుష్పాన్ని సమర్పయామి. భావయ ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచారాన్ని పరికల్పయామి నమః.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. అలాగనే ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలండి. అందరూ కూడా బాగుండాలి, అంతా చల్లగా ఉండాలి, అందులో మనం ఉండాలన్నమాట. ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ఇదే కోరుకోవాలి. మేమైతే ఇదే కోరుకుంటూ ఉంటామండి. ఎందుకు అంటే అందరూ బాగుంటే మనమందరం కూడా చల్లగా ఉంటాము, చక్కగా ఉంటాము. ఇది ఈ ఉగాది రోజు అన్ని ఉగాది పండుగలు చేసుకుంటూ ఉంటాము.
చాలా ఉగాది పండుగలు అయితే చేసుకున్నాము. కానీ ఈ ఉగాది అయితే మాకు స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే మా అమ్మపాలెం గ్రామంలో నూతనముగా రామాలయం నిర్మించుకున్న తర్వాత వచ్చిన ఉగాది పండుగ అనమాట. అందువల్ల ఇది మా అందరికీ కూడా ఒక స్పెషల్ పండుగనే చెప్పుకోవాలి. ఇంకా ఈ పండుగకి ఎర్లీ మార్నింగే గుడికి భక్తులు రావటము, ఇంకా పొద్దునంటే కొంచెం లేడీస్కి కొంచెం ఇబ్బంది కాబట్టి ముందుగా అయితే జెంట్స్ అనేది గుడికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తూనే ఉన్నారండి. ఇంకా మనం గుడికి అన్న తర్వాత జనం వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అది ఏ అకేషన్ అయినా కానీ గుడికి రావటము అది కంపల్సరీ కాబట్టి ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఉగాది పండుగ గురించి కొంచెం అయితే చెప్పుకోవాలండి. ఉగాది పండుగ గురించి చెప్పుకునే ముందు ఈ ఉగాది ప్రసాదాన్ని, దాని విశిష్టతని, అందులో మనం కలిపే వాటిని బట్టి మన జీవితం ఎలా ఉంటుంది అనేది మనకి పెద్దల నుంచి, వెనుకట పెద్దల నుంచి కూడా మనకి ఈ ఉగాది పచ్చడి స్పెషల్ అనేది చెప్తూ ఉంటారండి. అది కలిపే విధానము, మనము పులుపుని తీసుకొని అంటే చింతపండుని తీసుకొని, అలాగనే ఇంకా పులుపు గల మామిడికాయని తీసుకొని, మనకి ఇంకా అందులోకి బెల్లాన్ని యాడ్ చేసి, కొంచెం ఒగరుగా అల్లం ముక్కని యాడ్ చేసేసుకొని, ఈ అన్నీ కలిపిన తర్వాత వేప పూత అనమాట. జీవితం మొత్తం కూడా అన్ని రకాలుగా మనము ఎలా ఉంటాము, మంచి చెడు కష్టము అన్నీ ఎలా ఉంటాయో అలా మనం ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇందులో ఏది మిస్ అయినా కానీ ఈ ప్రసాదానికి అంత విశిష్టత రాదనమాట. అందుకోసం
ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని చక్కగా అంత ప్రసాదాన్ని కూడా కలిపేసుకోవాలి.
వేసుకొని ఇవన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టుకుని, ఇది ఇంట్లో మనమైనా చేసుకోవచ్చు, లేదా గుడిలో అయ్యగారు వాళ్ళు చేసినప్పుడైనా మనం చక్కగా ఆ ప్రసాదాన్ని అయితే ఉగాది రోజు కంపల్సరిగా తీసుకోవాలి. అయితే మనకి ఇంగ్లీషు సంవత్సరం వచ్చింది, జనవరి 1 అవి సెలబ్రేషన్ చేసుకున్నాం కదా అంటే ఎన్ని పండగలు చేసుకున్నా కానీ మన ఉగాది స్పెషల్ అనమాట మనకి మొత్తం కూడా. ఈ ఉగాది పండగ రోజు మనం ఉగాది మనకి ఎంత స్పెషలో భారతీయులందరికీ కూడా ఉగాది స్పెషల్ అనమాట. ఈ స్పెషల్ ఎంతో అలాగనే ఈ ప్రసాదాన్ని కూడా అంత విశిష్టత ఉందన్నమాట ఈ ప్రసాదానికి. అందుకోసం అందులో కలిసేవన్నీ కూడా మన జీవితాన్ని ఇంకెక్కడా ఉండదండి. మనము ఏ ప్రసాదం చేసినా కానీ దాంట్లో ఉన్న విశిష్టత ఏ ప్రసాదంలో కూడా చెప్పరనమాట. కానీ ఒక ఉగాది పచ్చట్లో మన జీవితం మొత్తం ఎలా ఉంటుందో ఆ ప్రసాదాన్ని దాంట్లో మనకి సూచిస్తారనమాట.
చేదు ఒక అనుభవంలాగా ప్రతిదీ మంచే ఉండదు కదా, కొన్ని చెడులు జరుగుతూ ఉంటాయి కాబట్టి చేదును కూడా మనం ఆస్వాదించాలి. అచ్చం తీపి తినే తీపి జ్ఞాపకంలోనే ఉండిపోకూడదు. తీపి, చేదు, పులుపు, తీపి, వగరు అనేది రకరకాలుగా ఈ ప్రసాదంలోకి ఎలా వస్తాయో మన జీవితం కూడా అలానే ఉంటుంది. ఈ ఇయర్ ఇలా ఉంటుంది, వచ్చే ఇయర్ కూడా అన్నీ మంచి చెడు అన్నీ ఉంటాయి కాబట్టి అన్నిటినీ కూడా మనం సమపాల్లో చూసుకుంటూ ఉండాలి. కష్టం వచ్చినప్పుడు బాధ బాధ అవుతుంది, కానీ ఆ బాధను కూడా మనం దిగమింగుకొని మళ్ళీ ముందుకు నడవాలని చెప్పి ఈ పండుగ విశిష్టతలో ఈ ప్రసాదాన్ని గురించి మనకి పెద్దవాళ్ళు మన పూర్వీకులు చెప్పారనమాట. అదే పూర్వీకులు చెప్పిన ప్రకారమే మనం ఈ రోజు వరకు కూడా ఇట్లా నడుస్తున్నాం కాబట్టి అందరము కూడా ఇలా ఉన్నాము. ఇంకా ఎక్కడైనా కానీ ఈ ప్రసాదం గురించి తెలిసినా తెలియకపోయినా ఉగాది పండుగ రోజు మీరు ఏ గుడికి వెళ్ళినా కానీ ఎవరి నోట విన్నా కానీ ఉగాది ప్రసాదం గురించే మాట్లాడుకుంటారు. అంత విశిష్టత ఉంది. మళ్ళీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రసాదాన్ని ఈ రోజు తప్ప మళ్ళీ మిగతా ఎప్పుడూ కూడా చెయ్యరు, తినరు, అదనమాట. అందువల్ల ఉగాది పండగకి ఉన్న విశిష్టతను గురించి చెప్దాము అని చెప్పి ఈరోజైతే నేను చెప్పాను. మా గుళ్ళోకైతే అందరూ కూడా చక్కగా భక్తులంతా రావటము, ఈ ప్రసాదాన్ని తీసుకోవడము. ఇంకా తర్వాత ఉగాది రోజున మనము కొత్త పనులు స్టార్ట్ చేసుకున్నా కానీ చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అంటే మంచిగా మనకి నడుస్తూ ఉంటాయి అన్నమాట. వ్యాపారం కానీ ఇంకేదైనా వృత్తిని మనం ఇవాళ చేపట్టాలి అన్నా కానీ, ఇంకేదైనా మంచి పని తలపెట్టాలన్నా కానీ వస్తువులకి పూజలు చేయించుకోవడము, ఎవరెవరు పరికరాలకి కూడా ఉగాది పండగ రోజు స్పెషల్గా పూజలు చేయించుకుంటూ ఉంటారు. అది అంతటి ఈ పండుగకి అంతటి విశిష్టత అనమాట. ఇంకా అలాగనే మా ఊరిలో ఈరోజు ఒకళ్ళు కారు పూజ కూడా అనమాట. ఉగాది పండుగ రోజు కారు పూజ చేయించుకోవాలని చెప్పి చక్కగా కారు పూజ చేసుకోవడము. ఇంకా అదైన తర్వాత మాకైతే పండగ సెలబ్రేషన్ అయితే బాగా జరుగుతూ ఉందండి. కాకపోతే అందరూ ఒకేసారిగా రాలేదు, కానీ వస్తూనే ఉన్నారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా గుడిలో పూజలు, ఈ ప్రసాదం దగ్గర అందరు కనుక్కోవటము, చక్కగా ప్రసాదాన్ని తీసుకువెళ్ళటము, ఇంకా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కూడా రాలేని వాళ్ళకి కూడా ఈ ప్రసాదాన్ని అనేది తీసుకువెళ్తూ ఉన్నారు. ఇట్లాంటి అకేషన్స్ జరిగినప్పుడు మనం మర్చిపోకుండా ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ తీస్తున్నప్పుడు అంత సంతోషం ఇస్తుందన్నమాట. అంత సంతోషాన్ని నా మాటలతో చెప్పాలి అని చెప్పి మా గుళ్ళో మేము పొందిన ఆనందము అంతా ఇంత కాదనమాట. ఎందుకు అంటే గుడి కట్టుకోకముందు ఈ పండుగని సెలబ్రేషన్ చేసుకున్నాం, కానీ అది మా ఇంటి వరకే పరిమితం అయ్యేదనమాట. ఎవరింట్లో వాళ్ళని చేసుకునే వాళ్ళము. ఉగాది వచ్చింది, అందరికీ ఉగాది విషెస్ చెప్పుకోవడము, ఇంకా జస్ట్ అలా అలా అయిపోతూ ఉండేది. కానీ ఈరోజు అందరం కలిసి అనమాట, అందరం కలిసి ఒక గుడి కట్టుకున్నాం కాబట్టి ఇంత పండుగని గుడి వాతావరణంలో అందరి సమక్షంలో జరుపుకున్నాము కాబట్టి ఒక గుర్తుండిపోయే విషయంగా దీన్నైతే నేను అనుకుంటూ ఉన్నాను. ఈ ఉగాది రోజున మా అమ్మపాలెం గ్రామంలో మేము జరుపుకుంటున్నాం కాబట్టి చక్కగా వీడియోనైతే పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. అలాగనే మీ గుళ్ళో మీ మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి వాతావరణం ఉంటే మాత్రం మాకు చూసిన వాళ్ళు, ఈ వీడియోని చూసిన వాళ్ళు మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చిన్నల నుంచి పెద్దల వరకు ఏజ్ పర్సన్స్ కూడా వచ్చి గుళ్ళో దండం పెట్టుకోవడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా నేను ఉన్నంత వరకు గుళ్ళో, నేను చాలాసేపు గుళ్ళో ఉండిపోయినాను. నేను ఉన్నంత వరకు మాత్రం చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరిని కూడా గుళ్ళో నేను ఇలా అయితే వీడియో తీయటం జరిగింది. ఎందుకు అంటే మనం ఇంకా సాంప్రదాయాల్ని మర్చిపోకుండా గుడికి రావటము, వేకుజామునే లేవడము, తలస్నానం చేసేసి చక్కగా గుడికి వచ్చి దండం పెట్టుకొని అలా వీళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి మన పండగ విశిష్టత మనం కూడా చెప్పుకోవాలి, ఇంకా ముందు తరాలకి పిల్లలకి చెప్పాలని చెప్పి చక్కగా పిల్లల్ని వెంట పెట్టుకుని వచ్చిన తల్లిదండ్రుల్ని ఇట్లా వాళ్ళకు కూడా పండగ పిల్లలకి మనం చెప్తేనే పిల్లలకి పండగలు ఇంకా మన సాంప్రదాయాలు ఏదైనా కానీ అన్నీ తెలుస్తాయి కాబట్టి ఇలాంటి వీడియోలు మనం తప్పకుండా షేర్ చేస్తూ ఉండాలి. ఇంకా కొంతమంది పిల్లలకి కొన్ని విషయాలు కానీ పండగలు కానీ అవేమీ తెలియదు, కానీ మనం చెబుతూ ఉంటే పిల్లలకి చక్కగా అవగాహన అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు గుళ్ళల్లో కూడా మంచిగా ఇట్లా డ్రెస్ కూడా ఎలా వేసుకొచ్చుకోవాలి ఏంటి అనేది కూడా మనకి తిరుపతి అలా దేవాలయాల్లో కూడా ఒక కోడ్ లాగా పెట్టారనమాట. అంటే ఒక బయటికి గుడికి వచ్చినప్పుడు సాంప్రదాయ దుస్తులు అలా పెట్టారు. మన గుళ్ళో కూడా మేము కూడా ముందు ముందు ఇంకా అట్లా పెట్టాలి, అట్లాంటివన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలి అని చెప్పి ఒక టీమ్ మెంబర్స్గా, అంటే గుడికి సేవ చేసే వాళ్ళగా ఒక టీమ్ మెంబర్స్ అంటే ఒక బిరుదులాగా కాకుండా సేవ చేసే వర్కర్స్గా మేము గుడికి ఎప్పుడూ కూడా మా వంతు మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే గుడికి ఎవరు వచ్చినా కానీ గుళ్ళో ఏదైనా పని పెండింగ్ ఉంది అంటే మాత్రం మనం చెప్పకుండానే చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. మా గుళ్ళో అదొకటి మాకు బాగా వచ్చిన మంచి అలవాటు అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా గుడికి రాగాలనే గుడి నీట్గా ఉందా లేదా, లేదా ఏదైనా పని మనం చేయాలని చెప్పి మా వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉంటారు. అలా మేము ఒక మంచి పని మొదలు పెట్టుకొని చక్కగా భజన కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకొని, ఎంత పనులు ఉన్నా కానీ గుడి పనులు, గుళ్ళు పండుగ వచ్చింది, ఇవాళ పండుగ రోజున మనం ఒక అర్ధ గంటనే దేవుడి దగ్గర కేటాయించాలి అని చెప్పి ఒక టైం పెట్టుకొని చక్కగా గుడికైతే అటెండ్ అవుతూ ఉంటామండి. ఇలా మా గుళ్ళో ఈరోజు ఉగాది పండుగ రోజు జరిగిన సెలబ్రేషన్ మొత్తం కూడా నేను కన్నుల పండుగగా నాకు ఉండేసరికి ఆ వీడియోనంతా మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం కూడా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే నచ్చుతుంది అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే దేవుడి గురించి కదండి, మీకు కూడా నచ్చుతుంది. నేను చెప్పిన విషయంలో ఏదైనా పొరపాటు ఉంటే మాత్రం మీకు తెలిసిన విషయాలు నాతో షేర్ చేయండి. అలాగనే మరికొన్ని మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తూ ఉంటాము. మా వీడియోలన్నీ కూడా మీరు చక్కగా ఆదరించి మమ్మల్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నామన్నమాట. చాలామంది వీడియోలు అయితే చూసి మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఈ వీడియో కనుక ఇలా పూజ వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. ఎందుకు